హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel. నేను మీ ప్రేమి. ఈరోజు ఈవినింగ్ అయితే the royal Riviera హోటల్కి అయితే వెళ్తున్నాము. సో అక్కడైతే మనకి స్విమ్మింగ్ అండ్ డైనింగ్ ఉందన్నమాట. ఉన్నాము. హర్వీకి ఎప్పటి నుంచో స్విమ్మింగ్ పూల్కి తీసుకెళ్తా, స్విమ్మింగ్ పూల్కి తీసుకెళ్తా నా డాడీ ప్రామిస్ చేశారనమాట. సో ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాము. సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందో అదంతా కూడా వీడియోలో చూపిస్తా. Let's go. నేను తలతలు మెరుస్తున్నారు ఏంటి చిన్న మీరు?
ఇప్పుడు దా.
హలో హర్వి.
Hello mummy.
ఇట్రా. ఈ రాయల్ రివేరియా హోటల్ అయితే ఓల్డ్ సలాటా దగ్గర ఉందన్నమాట, కార్నిష్ దగ్గర.
నేను ఇక్కడ నుంచి
ఎక్కడికి వెళ్తున్నాం రా ఈరోజు?
స్విమ్మింగ్ పూల్కి.
స్విమ్మింగ్ పూల్కి వెళ్తున్నామా? ఏ హోటల్ రా?
దిల్వారి.
ఏంటది?
దిలవరి.
Police police.
Police station. అక్కడ బిల్డింగ్ చూడండి, టీవీ లాగా ఉంది, కనిపిస్తుందా? టీవీలో ఉంది చూడండి బిల్డింగ్. హోటల్ అది.
అమ్మ, టీవీ మొత్తం ఉంటుంది
ఏమున్నాయిరా తల్లి?
చెట్టులు.
టూ మెనీ
చెట్టులు.
టూ మెనీ చెట్లు ఉన్నాయా?
కదా ఇంకా.
మనం అక్కడ పార్క్ లోకి వెళ్ళాము.
ఆ,
అక్కడ పార్క్ చూడు.
ఎక్కడ?
అక్కడ అటు సైడ్ పార్క్. ఇక్కడ పార్క్ వచ్చాం మనం నైట్.
ఈ బిల్డింగ్ అన్నమాట ఇప్పుడు మనం వెళ్తున్నది, రివేరియా హోటల్. 4 స్టార్స్ ఉన్నాయి దీని మీద.
మళ్ళీ ఇక్కడికి వెళ్ళాం కదా.
అక్కడికే వచ్చాము కదా.
నిన్న.
ఎంట్రన్స్ లో cute little water fountain ఉందన్నమాట. ఏంటి మీరిద్దరు రివర్స్ లో పెట్టారేంటి?
మామూలుగా ఉండదు మరి మనతోటి.
మామూలుగా ఉంటుంది.
టాప్ ఫ్లోరా మంది?
Top deck.
Swimming pool అక్కడే కదా ఉంటది.
టాప్ ఫ్లోర్లో ఉందన్నమాట స్విమ్మింగ్ పూల్. సో వచ్చాము. ఇవే అర్విలు ఏ అది మర్చిపోయామా, ఇది ఇంట్లో మర్చిపోయామా? అయ్యో పాపం హర్వి వాటర్ బెలూన్ మర్చిపోయాం మేము. అలా ఇంటి దగ్గర హర్వీది వాటర్ బెలూన్ అది పట్టుకొద్దామని ఉంచాము, బట్ బయలుదేరేటప్పుడు మర్చిపోయి వచ్చాం అనమాట ఇంటి దగ్గర. ఇప్పుడు అడుగుతాను వీళ్ళ దగ్గర ఉందో లేదో చూద్దాం. అమ్మో
కొట్టు, పైకి తేలాలి బాల్. కొట్టు కొట్టు కొట్టు, అంతే కొట్టాలి.
తల్లి, అరే వా హర్వి సూపర్ నానా. మా ఆయనకి యాక్చువల్గా నిన్నంతా కోల్డ్ అనమాట, జలుబు చేసింది. అయినా దగ్గర దగ్గర 4:30 ఆ టైంకి వచ్చాము, ఇంకా స్విమ్మింగ్ చేస్తానే ఉన్నారు ఈ తండ్రి కూతుర్లు ఇద్దరు. హలో ఎవ్రీవన్, నిన్న జలుబు చేసింది కదా, ఏమైందంటే జలుబు తగ్గిపోయిందంట వాళ్ళిద్దరికి. ఇంటికి వెళ్ళాక చూద్దాం. ఇప్పుడు మా ఆయన కిందన ఫ్లోర్ ఉంటుంది కదా గచ్చు, ఆ గచ్చును ఆనుకొని వెళ్తాను అనేసి అంటున్నారు, చూద్దాము. ఎక్సలెంట్. వాళ్ళిద్దరిది స్విమ్మింగ్ అయిపోయింది అనమాట. ఇంకా డిన్నర్ టైం అయింది. డిన్నర్ చేయడానికి అయితే కిందకు వచ్చాము. చూద్దాం ఏమేమి వెరైటీస్ ఉన్నాయి. ఓకే, ఇదే మొత్తం డైనింగ్ ఏరియా.
ఇది మన ప్లేస్. ఇక్కడైతే సూప్స్ ఉన్నాయి. Chicken cream soup, lentil soup ఉంది, లెమన్ చిప్స్, అన్ని సలాడ్స్ అన్నమాట. Onion rings, beef stew, machboos, ఇది lamb potato, lamb stew potato. ఇది గ్రిల్లెడ్ ఫిష్ అంట. ఏంటిది? గ్రిల్లెడ్ సిలికాన్ చికెన్ అంట. చూద్దాం ఎలా ఉంటుందో, వెరైటీగా ఉంది ఏదో, తర్వాత ట్రై చేద్దాం. Egg masala, wow, white rice and pasta mix sauce. ఇవన్నీ పికల్స్ ఉన్నాయన్నమాట. ఇంకా ఇవి desserts, fruit salad, cakes, basbousa, kunafa, baklava, vanilla cake, carrot cake, rice pudding. So అక్కడ హర్వీన్ ఇతను స్టార్ట్ చేస్తారనమాట ఇంకా తినడం. కూతురు కోసం తండ్రి ఏం సూప్ తీసుకొచ్చారు?
లెంటిల్స్.
లెంటిల్ సూప్ తీసుకొచ్చారంట.
నీకు చైర్, వేరే చైర్ కావాలా డాడీ? స్పెషల్ చైర్ కావాలా?
నేనైతే లెంటిల్ సూప్ తెచ్చుకున్నాను, మా ఆయన చికెన్ క్రీమ్ సూప్ తెచ్చుకున్నారు. హర్వి కూడా లెంటిల్ సూప్ తింటుంది, తాగుతుంది. అండ్ దానికి ఒక బేబీ సీటర్ కూడా అడిగి తెచ్చారనమాట. So let's start. Soup అయితే చాలా బాగుంది, చికెన్ సూప్ ఇంకా బాగుందన్నమాట లెంటిల్ సూప్ మీద.
మనం స్విమ్మింగ్ పూల్ ఆడుతుంటే మనం తింటున్నాం.
నవ్వు సలాడ్స్ అనమాట, సలాడ్స్ పెట్టుకున్నాం. ఇది సలాడ్ ప్లేట్ లాగా ఉందా ఎవరు అన్నారు? సలాడ్స్ అంటే మా ఆయనకి పిచ్చి. సలాడ్ మీద చికెన్ పీస్ వేసుకున్నారు. హర్బీ ఫస్ట్ ఫస్ట్ లైక్ it నాన్న. నా ప్లేట్ సలాడ్ ప్లేట్ చూడండి, నేను ఎంత నీట్గా తిన్నాను.
నాకు చూడు,
మా ఆయన ఆల్మోస్ట్ అబౌట్ టు ఫినిష్ అనమాట. మా హర్బం ఇప్పుడే సలాడ్స్ పెట్టుకుంది. మైనీస్లో ముంచుకున్నాను, హమ్మస్లో ముంచుకో, బట్టర్లో కాదు.
వచ్చేటోళ్ళు ఏం చేయాలి?
ఫుడ్ చాలా బాగుంది, ఇంట్లో చేసుకున్న టేస్ట్ వచ్చింది.
ఇంట్లో చేసుకుందాన్ని ఇంట్లోనే చేసుకోవచ్చు కదా చిలక, బయటకు వచ్చి ఎందుకు?
అంటే హర్వి కూడా చాలా రోజుల నుంచి స్విమ్మింగ్ స్విమ్మింగ్ అంటుందని స్విమ్మింగ్ పూల్కి తీసుకొచ్చి ఒక మంచి రెస్టారెంట్కి డైనింగ్కి తీసుకొచ్చారు డిన్నర్కి. ఇక్కడికి వచ్చి నేను గుడ్డు కూరను అన్నం వేసుకొని తింటుంటే మా ఆయన నవ్వుకుంటున్నారు అనమాట. అంటే ముందు కూడా తిన్నాను అనుకోండి మజ్బూస్ అది, అట్లా ఉంటుంది మనతోనే.
Come to shopping. Thank you friends for watching.
Dinner అయితే అయిపోయింది. ఫుడ్ అయితే చాలా బాగుంది, సాటిస్ఫైడ్గా ఉంది. ఇంటికి వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా ఎంత అయింది టైము? ఎంత ఎంత? 11 అయిపోయిందంట హర్వి అంటుంది.
7:30.
7:30 అయిపోయింది, 7:30 అయిందనమాట టైము. సో డిన్నర్ అయితే అయిపోయింది. జస్ట్ నో అన్ని కేక్స్ అన్నీ పెట్టుకుని తినేసాం, డెజర్ట్స్ కూడా. ఇంకైతే ఇంటికి వెళ్ళిపోవడమే. రేపు హర్విక్ స్కూల్ ఉంది, ఆయనకు ఆఫీస్ ఉంది.
మనం ఇంటికి వెళ్ళిపోతాం రేపు.
రేపే వెళ్ళిపోతామా అలా అంటది, కానీ ఎర్లీ మార్నింగ్ 5 o'clockకి లేచిద్ది, ఎందుకంటే వాళ్ళ స్కూల్ 6:30కి స్టార్ట్ అవుతుంది కాబట్టి. So that's it for today. ఇంకో మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు స్టే ట్యూన్డ్. Bye bye.